చోషియా ప్రాపర్టీ టోటల్ 100 ఎకర్స్ అండి. నంబర్ ఎక్ బిట్. ఈ వీడియోని మొత్తం చూస్తేనే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, దీంట్లో లేబర్ రూమ్ ఉంది, గెస్ట్ హౌస్ ఉంది, తర్వాత మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, దానిమ్మ చెట్లు, రేణికాయల చెట్లు. ఓకే, ఫుల్ డెవలప్మెంట్ ల్యాండ్ అండి. విత్ ఫినిషింగ్తో సహా ఉంది, పైప్ లైన్ ఉంది. ఇంకా దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే గెస్ట్ హౌస్ అనేది కొంచెం హైట్ పైన ఉందండి. దానివల్ల 95 ఎకర్స్ని మీరు ఒకటే ప్లేస్లో నిలబడి చూసుకోవచ్చు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు. ఓకే, చాలా ప్లస్ పాయింట్ అండి ఇది. ఇంకా హుమ్నాబాద్ టౌన్ నుంచి చూసుకున్నా కూడా ఓన్లీ 500 మీటర్ డిస్టెన్స్లోనే ఈ సైడ్ ఉంది, టౌన్ ఎండింగ్ నుంచి. ఓకే, ఇంకా ముంబై హైవే నుంచి 3 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్స్. ఓకే, ఇంకా ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి, తక్కువ ధరలో కావాలన్నా కూడా ఉన్నాయి. ఇదేంటంటే హుమ్నాబాద్ టౌన్కి ఓన్లీ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి ప్రైస్ ఉందండి. ఓకే.